అన్నా వదిలేసేయండి, చెప్పి అమ్మా అందరూ ఓపిక పట్టండి, నన్ను చేయనండి మీటింగ్. చెప్పమ్మా చెల్లి.
మీరు గెలిచిన తర్వాత మన నియోజకవర్గంలో ప్రతి ఊర్లో మెంటల్ హెల్త్ అవేర్నెస్ తీసుకురావాలనేదన్న తీసుకొస్తారా?
అది ఈరోజు సమాజంలో అతిపెద్ద సమస్య. అది కౌన్సిలింగ్ చేయాలమ్మా, చేసి దానికి కావాల్సిన సోషల్ ఎకో సిస్టమ్ కూడా క్రియేట్ చేయాలి. కుటుంబాలు దానివల్ల ఎంత బాధపడుతుందో నాకు ఐడియా ఉందమ్మా. అది తప్పనిసరిగా అంటే ప్రతి గ్రామంలో చేయలేకపోవచ్చు, కానీ వాలంటీర్స్ అంటే ఇప్పుడున్న వాలంటీర్స్ కాదు, ఈ మెంటల్ హెల్త్ వర్కర్స్ కోసం we will create a system and then we will take it up. మంచి సలహా ఇచ్చారు, I take it, good idea. చెప్తారు కదా ఇంకేంది. గురుగారు చెప్పండి సార్.
బాబు, మా గ్రామాన్ని సిఆర్డిఏలో IT హబ్గా చేశారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, lokesh గారు వైజాగ్ని IT చేస్తున్నాడు, మీ ఊరికి ఏమి ఉండదు, ఆల్రెడీ స్లమ్కి తెనాలి, గుంటూరు వీళ్ళందరికీ మా ఊర్లోనే సెంటు పట్టాలు ఇచ్చారు. R5 zone కింద మార్చి సెంటు పట్టాలు ఇచ్చారు. ఇప్పుడు ఇంత మటుకు తెలుగుదేశం పుట్టిన తర్వాత మా గ్రామంలో ఎప్పుడు TDP కి మెజార్టీ రాలా. ఈసారి మా గ్రామానికి మీరేం చేస్తారు? అదే ఒకటి. ఇంకోటి, మా ఊర్లో పశువుల హాస్పిటల్ ఉంది, దానికి డాక్టర్ లేడు. జనరల్ హాస్పిటల్ ఉంది, ఆ డాక్టర్ ఉదయం వచ్చేసి మధ్యాహ్నంకి వెళ్ళిపోతారు. దాన్ని కనీసం ఒక 10 పడకలు చేసి పశువుల హాస్పిటల్కి డాక్టర్ గారు ఒకళ్ళు వేసేసి, ఇంకా ఈ రోడ్స్ ఇవన్నీ కామన్ థింగ్. ఓకే.
ఒక విషయం, చంద్రబాబు నాయుడు గారు అమరావతి చట్టం పెట్టినప్పుడు, అమరావతి రాజధానిగా ప్రకటించే చట్టం పెట్టినప్పుడు అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తానని హామీ ఇచ్చారు. దాంట్లో భాగంగా విశాఖపట్నం IT రాజధానిగా ఉంటుందని ఆనాడే ప్రకటించారు. ఇదేం కొత్తది కాదు. అభివృద్ధి వికేంద్రీకరణ మేము చేసి చూపించాం. అలా అని IT కంపెనీలన్నీ ఒకే ప్రాంతానికి వెళ్ళాం. మనది పొరుగు రాష్ట్రం, స్పిల్ఓవర్ IT కంపెనీలన్నీ మనకు వస్తాయి. దాంట్లో భాగంగా నేను మళ్ళీ IT కంపెనీలు తీసుకొచ్చా కదా, ఉద్యోగాలు కల్పించా కదా. తప్పనిసరిగా IT కంపెనీలు తీసుకొస్తాం, ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది, నంబర్ 1. నంబర్ 2, నిరుపేద కుటుంబాలకి ఇల్లు కట్టించి అందించాల్సిన బాధ్యత మా పైన ఉంది. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే కావాలని రైతులకి నిరుపేద కుటుంబాల మధ్యన గొడవ సృష్టించి దానికి ఇది R5 zone ఇచ్చాం. రైతులు కోర్టుకు వెళ్ళారు, అది ఆగింది. అదే కానీ R3 జోన్లో ఇచ్చింటే గొడవ అయ్యేదే కాదు. ఎందుకంటే చట్టంలో పెట్టాం.
5% ల్యాండ్ పూల్డ్ భూముల్లో నిరుపేద కుటుంబాలకు ఇల్లు కట్టించడానికి పక్కన పెడుతున్నాం. అంటే 1500 ఎకరాలు, 1500 ఎకరాలు నిరుపేద కుటుంబాలకి ఇల్లు కట్టించడానికి పక్కన పెట్టారు తను. అది R3 zone. ఇప్పుడు ఒక పట్టణాన్ని, చిన్న ఒక్క నిమిషం, ఒక పట్టణాన్ని కట్టేటప్పుడు, నిర్మించేటప్పుడు ఇక్కడ కంపెనీలు వస్తాయి, ఇక్కడ పార్కులు ఉంటాయి, ఇక్కడ ఆఫీసులు ఉంటాయి, ఇక్కడ ఇల్లు ఉంటాయి, ఇక్కడ మొత్తం డిజైన్ చేస్తారు. ఎందుకంటే ట్రాఫిక్ మూవ్మెంట్ అనేది పకడ్బందీగా ఉండేదని. ఈరోజు హైదరాబాద్ ఒక మహానగరం ఏంటంటే దానికి కారణం బాబు గారు అన్నాడు, మాస్టర్ ప్లాన్ చేశారు. అలా అమరావతి చేసినాక వస్తే ఈయన పెద్ద ఉత్తమ మేధావులాగా అంతా గడిబడి చేశారు. చేసి రైతులకి నిరుపేద కుటుంబాల మధ్య తగాదా పెట్టాడు. కావాలి ఇచ్చేదానికి మనసు లేదు, ఇవ్వదలుచుకుంటే R3లో ఇచ్చి ఉండొచ్చు, ఇచ్చేదానికి మనసు లేదు, కానీ గొడవ పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నించారు. అది కరెక్ట్ కాదు. సో నిరుపేద కుటుంబాలు కంపల్సరీ ఇల్లు అందజేస్తున్న హామీ ఇచ్చా, అది చట్టంలో ఉంది, అక్కడనే అందించి ఇస్తాం. సో మాస్టర్ ప్లాన్ ని గడబడి చేయాల్సిన అవసరం లేదు, పర్ఫెక్ట్ గా ఉంది ప్లాన్. మన ఊరికి కంపెనీ విషయం నాకు వదిలేండి అన్న, నాది బాధ్యత అని నేను చూసుకుంటాను. అదే రాసుకున్నా. ఒక్క నిమిషం బామ్మ, పూర్తవుతుంది బామ్మ, ఇంక రెండు ప్రశ్నలు అడిగారు లాయర్ గారు, మళ్ళీ వాదిస్తాడు ఆయన నాతో, మంచి అర్థం చేసుకుంటాను. అమ్మ అయ్యగారు, పశువుల హాస్పిటల్ విషయం వచ్చి ఎన్ని ఆవులు బర్రెలు ఎన్ని ఉన్నాయి మన ఊర్లో? మన ఆవులు బర్రెలు ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఉంటాయి గేదెలు? 3000 ఉంటాయా? 3000 ఉన్నాయా? ఓకే, డాక్టర్ పంపించాలి, నాకు వదిలేండి, అది నేను చూసుకుంటాను. అంటే బ్రహ్మికే ఫోన్ కొడదాం, పంపించేస్తాను. అరే ఏం రికార్డ్ చేయరా బాబా? 5350 ఓట్లతో ఓడిపోతాను. దాని పక్కన నాకన్నా స్పీడ్ మీరందరూ, దానికి పక్కన 0 పెడితే ఎంత అవుతుంది? అది 50,000. మ్యాథమెటిక్స్ నేర్చుకున్నా 53,500 ఓట్లు మెజారిటీ నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. చంద్రబాబు గారు ఓటు మంగళగిరిలోనమ్మా, పవన్ అన్న ఓటు కూడా మంగళగిరిలోనే. మీరు నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం వస్తుంది. ఎందుకంటే రేపు వాళ్ళు ఒక్క నిమిషం అనగా రేపు వెళ్ళి వాళ్ళతో డబ్బులు ఆడాలి కదా, నిజం తీసుకురావాలి కదా, అవసరం కారికి అడ్డంగా పడుకోవాలి కదా. సో.
ఎవరన్నా పెళ్లి జరిగితే పెళ్లి కానుక ఇచ్చాం. నిరుపేద కుటుంబాలు సొంత కాళ్ళపై నిలబడడానికి తోపుడు బండ్లు కూడా ఇచ్చాం తల్లి. ఇలా 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మీకోసం చేశాను తల్లి. పెట్టుకుని ఒక్కసారి ఆలోచించండి అమ్మా. సొంత నిధులతో నేను చేసిన సంక్షేమ కార్యక్రమాల్లో 10% నీరు లేకపోతే వాళ్ళు వాటర్ ట్యాంకర్ పంపించారు తల్లి. మహిళలకు కనీసం ఒక్క కుట్టు మిషన్ వాళ్ళు ఇచ్చారు తల్లి. మళ్ళీ మంగళగిరి ప్రజల కోసం కష్టపడాలా, మంగళగిరి ప్రజల మనసు గెలుచుకోవాలని ఆనాడు నేను నిర్ణయించుకున్నాను. అందుకే మన చేనేత సోదరులు తయారు చేసిన షాల్ తీసుకెళ్లి ప్రధానమంత్రి గారు కప్పాను. ఆయనకి చెప్పా, ఇది మా మంగళగిరి షాల్ సార్ అని. ప్రధానమంత్రి ఉందో చెప్పాను తల్లి, ఎయిమ్స్ కి కనీసం నీరు ఇవ్వలేకపోయాడు ముఖ్యమంత్రి గారని ఆయనకి చెప్పాను. సో నేను ఎక్కడికి వెళ్ళినా ఏ సభ వేదికైనా మంగళగిరి నుంచి ఆలోచిస్తున్నా, మంగళగిరి ప్రజలకు ఏం చేయాలని ఆలోచిస్తున్నా. అప్పుడే నేను ఆ కంపెనీలు తీసుకొచ్చాను. ఇంకా రేపు మన ప్రభుత్వం ప్రతిపక్షంలో మీ lokesh 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాడంటే రేపు అధిక యువగళం పాదయాత్ర చేసే ముందులో మంగళగిరిలో నేను తిరిగా, వాడు వాడు తిరిగా, మీ సమస్యలు నాకు తెలుసుకున్నా, అవన్నీ నేను రాసుకునే. ప్రధానంగా మంగళగిరి పట్టణంలో ఎక్కడ చూసినా డ్రైనేజ్ సమస్య ఉంది. మన మురికి నీరు వెళ్ళి వేరే దోమ గుయ్యనొచ్చి కుడుతుంది, డెంగ్యూ మలేరియా వచ్చేస్తుంది. ఇలాంటి పరిస్థితి. అమ్మ మంగళగిరి పట్టణంలో భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత మీ lokesh తీసుకుంటారు. రెండో విషయంకి వచ్చేగల అద్భుత కే పాలా అయ్యా, కే పాల్ గారు చాలా కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ కింద నిధులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టలేదని ఎంత నియమం. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి పని నేను చేయబోయేది శాశ్వత హక్కు భూ కల్పించే పట్టాలు నేరుగా మీ చేతుల్లో పెడతాను తల్లి. ఎందుకు మీరు చేయలేకపోయారు నేను బాధపడ్డాను తల్లి.
తప్పనిసరిగా బాధ్యత నేను తీసుకుంటా, పట్టాలు ఇచ్చేది మీ lokesh అని సభాముఖంగా తెలుపుతున్నా. మూడోది, నిరుపేద కుటుంబాలు చాలా మంది ఉన్నారు. నెల్లూరు పట్టణానికి 45,000 ఇల్లు కట్టాడు. అది కూడా ఇలాంటి అలాంటి ఇల్లు కాదు, పెద్ద రోడ్లు. మొదటి ఎంపీ అభ్యర్థికి, రెండో ఎమ్మెల్యే అభ్యర్థికి మీ 2 ఓట్లు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన సైకిల్ గుర్తుకేయాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నానమ్మా. ఓటు మంగళగిరిలోనే తల్లి. మీరు నాకు ఎంత ఎక్కువ మెజార్టీ ఇస్తే అంత బలం వస్తుంది. దీనికి రేపు.